ఇది కరెక్ట్. దాన్ని పడుకోబెడతా ఉన్నారు.
ఓకే.
ఇక్కడ యూరియా తక్కువ లేదు. యూరియాను టీఆర్ఎస్ నాయకులు నలభై బస్తాలు కావాలి, ముప్పై బస్తాలు కావాలి అని ఎకరం ఉంటే కానీ తీసుకుపోయి బ్లాక్లు అమ్ముకుంటున్నారు, గొడవ చేస్తూ ఉన్నారు. మొన్ననే ఒకడు గ్రోమోర్ షాప్ ఇనాగ్రేషన్ గొడవ చేస్తే నాకు ముప్పై బస్తాలు కావాలని గొడవ చేస్తే ఆయన టీఆర్ఎస్ ఆయనే, ఎవరో కాదు. మరి పోలీస్ స్టేషన్ పిలిపించి తాగి తాగిన మైకంలో ఒక అధికారి మీద, వ్యవసాయ అధికారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మళ్ళీ ఈరోజు దొంగే దొంగని అన్నట్టు యూరియా లేదు యూరియా లేదు, నువ్వే ముప్పై నలభై బస్తాలు వేసుకపోతుంది. కాబట్టి వీళ్ళ మాటలు ఏం నమ్మేది లేకుండా ఉన్నాయి. ఎందుకంటే పదేళ్ళు పడుకున్నారు, పదేళ్ళలో అన్నీ మర్చిపోయినారు ప్రజా సంక్షేమాలు. ఈరోజు ఇది వస్తలేదు అది వస్తలేదు, ఇందిరమ్మ ఇల్లు వస్తలేవు. మరి నువ్వు ఇచ్చిన ముఖానికి ఈ మండలంలో ఒక ఇల్లు ఇవ్వలే, నువ్వు రేషన్ కార్డులు పదేళ్ళలో ఇవ్వలే. మరి నీకు ఏం అర్హత ఉన్నది మాట్లాడడానికి? ఎదుటోళ్ళని చూపించడం కాదు, నువ్వు చేసి చూపిస్తే బాగుండేది. నీ హాయంలో పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇచ్చినావా? లేకపోతే ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఈ మండలంలో ఇచ్చినావా? ఇవ్వనప్పుడు ఈ ఏదో ప్రజల సింపతి కొట్టాలి, మేము మళ్ళీ అధికారం కావాలి, అధికారం టీఆర్ఎస్కి వచ్చుడు అనేది కల. అది కలగానే మిగులుతుంది. కానీ మీకు మీరు ఉన్నంత కాలం మీ జన్మలో కూడా జరగని పని అది. దయచేసి ప్రజలను ఏ విధమైన మిస్గైడ్ చేయొద్దని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లనే చేస్తే తప్పకుండా ప్రజలు మొన్ననే బుద్ధి చెప్పిండ్రు, ఎమ్మెల్యే ఎలక్షన్లో చెప్పిండ్రు, ఎంపీ ఎలక్షన్లో చెప్పిండ్రు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయకుండా పోయారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎక్కడుంటారో మీ దుస్థితి ఏందో చూస్తేనే అర్థమవుతుంది. ఏదో పేరుకు వినతి పత్రాలు ఇచ్చుడు, మేమేదో ప్రజల కోసం పోరాటం చేస్తున్నారన్న దానికోసం ఇచ్చుకుంటున్నారు తప్పితే నిజమైనగా ప్రజల మీద ప్రేమ ఉంటే ముప్పై బస్తాలు నలభై బస్తాలు తీసుకుపోరు. ఈ డ్రామాలు ఆపాలని నేను కోరుతాను.